Audio Jungle.
Ainaveli మండలం విలస గ్రామం. ఉదయం తొమ్మిది గంటల టైంలో ఒక చెట్టు విపరీతంగా పడిపోయింది. ఒక సెకండ్లో వీరవల్లిపాలెం గ్రామస్తులు జోడా వెళ్తుంటే వాళ్ళ మీద పడింది. పక్కనున్న సైనికులు కొంతమంది పక్కనున్న కొంతమంది వచ్చి వాళ్ళని కాపాడటం జరిగింది. అదే రకంగా ఇంతవరకు ప్రభుత్వం వాళ్ళు వచ్చి ఆ చెట్టుని కానీ ఏం జరిగింది అన్నది కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. ఏంటని మేము అందరం కూడా ఆలోచించి కూర్చుని ఒక ఐదుగురు మనుషులు వెళ్ళి మా సొంత డబ్బులతో ఒక చెట్టుని తొలగించి టయాన్ని మేము తిరిగించేసిన తర్వాత లాస్ట్లో వాళ్ళు వచ్చి అటు ఇటు గెంటేసి ఇంకో చెట్టు ఇక్కడ ప్రమాదంగా ఉందన్నా సరే పట్టించుకోకుండా వాళ్ళు వెళ్ళిపోయారండి. ఇదేనా చేసే పని? తీగలు మూడు స్తంభాలు పడిపోయినాయండి. ఇప్పుడు మట్టుకు ఎవరు వచ్చి చూసింది లేదు అక్కడ. ఇదేనా మీరు చేసే పని? ఎక్కడికక్కడికి నియమించాం జనాన్ని, ఎక్కడికక్కడికి యంత్రాంగాలు ఉన్నాయి.
ఎవరు స్పందించారండి ఈ పనులన్నీ?
అది janasena party అని మేము ఒక ఐదు మంది, ఒక పదిహేను మంది, ఒక యాభై మంది కూర్చుని ఇక్కడ మేము వెళ్ళి చేసామండి ఇదంతా.
ఇప్పుడు ఎవరు స్పందించారు?
అదే రకంగా సిబ్బంది వస్తే ఇక్కడ ఇంకో చెట్టు కూడా ప్రమాదంగా ఉంది, దీన్ని చెయ్యాలంటే వస్త్రం ఉండని చెప్పి మెదలకుండా వెళ్ళిపోయారండి. ఏ విధంగా పట్టించుకోవట్లేదు. అదే రకంగా నిన్న మొన్న మేము రాజులు ఏమన్నా ఉంటే వేసుకోమని తారమాలు పంపామని చెప్పాడండి ప్రతి మండలానికనే. అదే మండలంలో మా గ్రామం విలస గ్రామంలో వెళ్ళి మేము సొసైటీలో అడిగితే ఎటువంటి ఏమీ ఇక్కడ రాలేదని అన్నారండి. మా సొంత ఖర్చులతో డబ్బులు పెట్టి మేము తారమాలు తెచ్చి రాజుల మీద కప్పుకోవడం జరిగింది. ఇదండి సంగతి.
ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఎవరైనా వచ్చారా?
ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా ఎవరో ఇంతవరకు రాలేదండి.
ఎవరు రాలేదు, ఒకడు కూడా రాలేదు.
ఎవరు
నేను బుత్తారు కనపడితే అడిగితే ఇవాళ కూడా కాదు రేపు సాయంత్రం వస్తుంది అన్నారు సార్.
ఎవరూ రాలేదండి.
ఎవరండి
అదే అలా మీరు చెప్తే ఆ విషయం
మీరు చెప్పండి,
చెప్పండి, మీరు చెప్పండి.
చెప్పండి, ఎవరు ఎవరు ఎవరన్నా
చెప్తే
ఆడ Current officer
చెప్పండి.
ఏమడిగారు?
నేను ఇందాక అడిగానండి, ఇవాళ కరెంటు రాదా అంటే ఇవాళ రాదంటే రేపు కూడా అనుమానం అన్నట్టు అన్నారు.
మీరు అలాగే ఉండండి శేఖర్.
అలా జరుగుతున్నది ప్రభుత్వంలో.
అలాగే అన్నాడు.
చీకట్లో ఎలా ఉంటారు అనుకున్నా, రాత్రి పది ఎండ పోయిందని కరెంట్ ఇప్పుడు రాదు.
సెల్లకి ఛార్జింగ్ లేదు, బ్యాటరీ లైట్కి ఛార్జింగ్ లేదు, ఇబ్బంది పడుతున్నారని
దీపం బుడ్డి వెలిగించుకోవడం ఏమో కిరసనాలు లేదు,
అడిగాను
లేదు,
కనీసం క్యాండిల్స్ ఏమైనా ఇచ్చారండి?
అని అడిగాను. అడిగాను
ఏమీ లేదు,
ఇప్పుడు
ఏం లేదండి,
అసలు మటుకు ఏమీ లేదు.
పూరు గుడిసెల వాళ్ళకి ఎవరన్నా క్యాండిల్స్ ఏమైనా ఇచ్చారు? ఇప్పుడు
ఏం లేదు, ఏం లేదు.
ఆ కిరసనాలు ఉందా ఏ దీపం బుడ్డి వెలిగించి ఆ కిరసనాలు కూడా లేకుండా చేశారు.
కనీసం పూరు గుడిసెలు ఉన్న వాళ్ళకి కూడా ఒక క్యాండిల్ కూడా అలా ఇవ్వలేదండి.
ఏం లేదండి, ఏం లేదు.
అసలు క్యాంటీన్లు లేవు, ఏమీ లేవు, ఏమీ ఇవ్వకుండా అలా ఉన్నారండి.
మరి janasainikulu వచ్చి తమ వంతు సహకారం చేశారండి ఇక్కడ సార్.
ఏ
అది మరి.
మరి మన janasainikulu వచ్చి అమరావతి నుంచి మన ప్రసాద్ గారు, మన సంతోష్ గారు, ఇంకా మన టీం అంతా కూడా మరి వర్క్ చేసి మార్నింగ్ ఎర్లీ ఆర్నర్ నుంచి కూడా తడిచి వర్షం వస్తుందని చూడకుండా కూడా మరి janasainikulu వచ్చి ఎక్కడేం స్పందించినా మేము ఉన్నాం అనేసి ఫోన్ నెంబర్లు ఇచ్చి మరి ప్రతి జనసైనికుడికి మేము ఉన్నాం, ప్రజ ప్రతి మా దేనికి మేము ఉన్నాం, ప్రతి ఇబ్బందికి మేము ఉన్నాం అనేసి మన janasainikulu అంతా కూడా హెల్త్గా ఉన్నారండి. నిన్న మధ్య నిన్న ఈవినింగ్ గురించి కూడా ప్రసాద్ గారు కానివ్వండి, సంతోష్ గారు కానివ్వండి, వాట్సాప్ల ద్వారా ఫేస్బుక్ల ద్వారా ఏ ఇబ్బంది వచ్చినా మేము ముందున్నాం అనేసి మన ప్రసాద్ గారు కానివ్వండి, సంతోష్ గారు కానివ్వండి, మేము ఉన్నాం అనేసి మాకు మనోధైర్యాన్ని ఇచ్చి మన మన జనసైనికులందరినీ కూడా ముందుకు నడిపిస్తున్నారండి. మరి అదే రకంగా ఇదే ఇదే టీం ఎలాగుంటే ఏ ప్రభుత్వం వచ్చి అయినా గవర్నమెంట్తో పని లేకుండా మన janasainikulu చేస్తారనేసి మేము ముందుకు వచ్చామండి. జై జనసేన.
జై జై జనసేన.
జై.
ఒకసారి మరి ఈ తుఫాన్ని ఎదుర్కొన్న కొరకు మా అధినాయకులు pawan kalyan గారు పిలుపు మేరకు మరి ఐనవిల్లి మండలంలో ఉన్న జన సైనికులందరూ కూడా మరి ఏ ప్రజలకు ఏ కష్టాలు ఉన్నా ముందుండి ఈ మండలంలో మరి అన్ని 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 పార్టీల కంటే అన్ని కులాల కంటే ముఖ్యంగా అందరూ కలిపి రోడ్డెక్కి జన సైనికుల సహాయంతో మొత్తం అన్నింటిని కూడా క్లియర్ చేసుకుని ఈవేళ మెయిన్ రోడ్లో ఉన్న నాలుగు చెట్లు పడిపోతే ఈ నాలుగు చెట్లు జన సైనికుల సహాయంతో తొలగించి ఈవేళ రూటు క్లియర్ చేయడం జరిగింది. మరి ఈ జన సైనికులు చేసిన పనికి మండల ప్రజలందరూ కూడా హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు కొంచెం గవర్నమెంట్ ఏదైనా కొంచెం సపోర్ట్ ఉంటే ఇంకా కొంచెం బాగుండేది, తొందరగా రూట్లు అవి క్లియర్ అయ్యి ఏమైనా కానీ జన సైనికులు ఈవేళ ఐనవిల్లి మండలం ముందుండి ఈ కార్యక్రమం చేసినందుకు ఐనవిల్లి మండలం జన సైనికుల తరఫున ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈవేళ భగవంతుడు మా మండలానికి మరి తుఫాను ప్రభావం పెద్ద లేకపోయినా మరి ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ
సంతోషం. దాటిందండి బాబు, దాటింది.
ఇక్కడ చెట్లు గట్ట పడిపోయినప్పుడు ఇక్కడ ప్రభుత్వం త్వరగా స్పందించిందా?
త్వరగా ముందు జన సైనికులే స్పందించిన తర్వాత ఇప్పుడు వచ్చారండి. మీరు వచ్చేటప్పటికే ఇప్పుడు జేసీబీ పట్టుకుని వచ్చారు అధికారులు.
ఇక్కడ పొద్దుట పడిపోయినప్పుడు చెట్లకి ఇప్పుడు సమయం ఐదు అవుతుంది, ఈ టైంకి వచ్చి వాళ్ళు స్పందించారు.
నిన్న నుంచి కూడా చాలా ఇబ్బందులు ఈ టైంకి వచ్చి చేశారు చేశారు
పొద్దు నుంచి మార్నింగ్ జనసేన వాళ్ళు వర్క్ చేస్తున్నారు అంతా కూడా.
జనసేన
ఇక్కడ ఒక యాభై మంది టీం కింద
అవునండి, టీం కింద
జన సైనికులు మొత్తం మండల టీం.
ఏర్పడి వర్క్ చేస్తున్నారు.
చేస్తున్నాం.
రైట్,
జై జనసేన, pawan kalyan గారి నాయకత్వం.
జై జనసేన వద్దలేదు ఈ కుర్రోళ్ళు బ్యాచ్ పూర్తి కష్టపడి చేసిన మీరే కదంటే బాబు పొద్దున్న చేయని వాళ్ళు.
మాట్లాడండి ప్రసాద్ గారు.
ఈరోజు ఈ పెథాయ్ తుఫాను సందర్భంగా కొన్ని కొన్ని విలేజ్లో పర్యటించడం జరిగింది.
మేము రెడీగా ఉన్నామని చెప్పు.
janasena party తరఫున pawan kalyan గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కోనసీమలో కొన్ని కొన్ని పర్యటనలు చేసాం.
రారా.
ఆ పర్యటనలో భాగంగా ఈరోజు విలస గ్రామంలో కొన్ని చెట్లు రోడ్డు అడ్డంగా పడిపోవడంతో సంతోష్ అలాగే ఇక్కడ ఉన్న జన సైనికులందరూ కూడా అయినవిల్లి మండలంలోని జన సైనికులందరూ సపోర్ట్తో పాటు ఇక్కడ ఉన్న ప్రజలందరి సహకారంతో పాటు ఇక్కడ రోడ్డు అడ్డంగా ఉన్నటువంటి చెట్లు తొలగించడం జరిగింది. అలాగే ఈరోజు రేపటి కూడా మా జన సైనికులందరూ ఇదే పని మీద ఉంటారు.
నిద్రపోకుండా ఇక్కడే కూర్చుంటాను మేము
ఎక్కడ
వెరీ గుడ్.
అసలు.
ఎక్కడ ఏ గ్రామంలో ఏం జరిగినా కూడా మాకు తెలియజేస్తే అక్కడ సహాయ కార్యక్రమాలు అందించడానికి జన సైనికులను సిద్ధంగా ఉన్నామని ఈ విధంగా తెలియజేశారు.
జై జనసేన.
అయితే ఆ, గత రెండు రోజుల నుంచి చూస్తున్నామండి, నలభై ఐదు గంటల తుఫాన్ వచ్చేస్తుంది, ఇరవై నాలుగు గంటల నుంచి తుఫాన్ వచ్చేస్తుంది అని చెప్పి ప్రభుత్వం వారు హెచ్చరించడం జరిగింది. అలానే పేపర్లో కూడా కరెంట్ స్తంభాలు ఉన్న వచ్చేసినాయి, అమ్మనే కరెంట్ స్తంభాలు పడిపోయిన వెంటనే ఇంకో కరెంట్ స్తంభాన్ని వేసేస్తామని చెప్పని పెద్ద పెద్ద ప్రకటన ఇవ్వడం జరిగిందండి. అయితే ప్రభుత్వం వారికి మరి స్తంభాలు రెడీగా ఉన్నాయి కాబట్టి వెల్స్ గ్రామంలో స్తంభాలు పడిపోయినాయండి. నాకు తెలిసి అరౌండ్ ఒక నైల్స్ ఒక సిక్స్ అవర్స్ అవుతుందండి. మరి ఇప్పుడు దాకా ఏ అధికారికి కూడా ఏ స్తంభం కూడా తీసుకొచ్చి ఇక్కడ వేయడం జరగలేదండి. అయితే ఈరోజు సాయంత్రం మొత్తం గ్రామం మొత్తం అంధకారంలో ఉంటుందండి. సో ఇప్పటికైనా ప్రభుత్వం వారు స్పందించి వెంటనే ఆ కరెంట్ పోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆ, సెట్ చేసి గ్రామంలో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాల్సిందిగా మనమండి. అలానే వేరే గ్రామాల్లో కూడా ఎక్కడైనా చెట్లు పడిపోయిన చోట కానీ లేకపోతే స్తంభాలు పడిపోయిన చోట కానీ అధికారులు వెంటనే స్పందించాల్సిన మనవి. ఎందుకంటే ఇలాంటి సమయాల్లోనే ప్రభుత్వం యొక్క బాధ్యత ఎంత ఉందో ప్రజలకందరికీ తెలుస్తుందండి. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకపోతే కనుక వెంటనే జన సైనికులను స్పందించి ఆ సమస్యని పరిష్కరించే విధంగా మేమందరం కూడా కష్టపడి చేస్తామండి. సో ఇలాంటి మంచి కార్యక్రమంలో పాల్గొన్న అయినవల్లి మండల జనసేన కార్యకర్తలకి మరియు అమలాపురం పార్లమెంటు జనసేన కార్యకర్తలకి హృదయపూర్వక అభినందనలు. జై జనసేన, జై జై జనసేన.
ఇక్కడ అంతంత మాత్రంగా ఉన్నటువంటి తుఫాను ప్రభావం ఉన్నప్పుడు కూడా అక్కడక్కడ చిన్న చిన్న ఘటనలు జరిగినాయి. అయినప్పుడు దానికి త్వరగా ప్రభుత్వం కానీ ఇక్కడ యంత్రాంగం కానీ ఈ పడిపోయిన పోల్స్ కూడా త్వరగా ఎంచుకునే ఏర్పాటు అయితే లేదు. Thank you.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.